బాబోయ్ ట్రాఫిక్! నెల్లూరు నగరంలోని ప్రధాన ప్రాంతాలలో అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. ట్రాఫిక్ మొత్తం పద్మవ్యూహంలా మారిపోయి వాహనదారులకు నరకం కనపడేలా కిలోమీటర్ దూరానికి గంట సమయం పట్టేలా వాహనాలన్నీ నత్తనడకన నడిచాయి. దీనికి ప్రధాన కారణం ఓవైపు నగరంలో పలు పెద్ద కార్యక్రమాలు ఉండటం, మరోవైపు క్రిస్మస్ పండుగ సీజన్ల షాపింగ్ కోసం ప్రజలు బయటకు రావటం, స్కూల్లో, కాలేజీలకు, కార్యాలయాలకు వెళ్లే సమయం కావటంతో నగరంలోని రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. నెల్లూరు నగరం మొత్తం కొన్ని గంటల పాటు ట్రాఫిక్ చక్రబంధంలో ఇరుక్కుపోయింది. ఈరోజు నగరంలోని ముత్తుకూరు గేట్ సెంటర్లో భారత మాజీ ప్రధాని, దివంగత బీజేపీ నేత అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహ ఆవిష్కరణ మంత్రుల చేతుల మీదుగా జరుగుతూ ఉండటంతో ముత్తుకూరు గేట్ సెంటర్ మొత్తం బ్లాక్ చేసిన అధికారులు ట్రాఫిక్ డైవర్షన్ అమలు చేశారు. ఇదే సమయంలో కలువాయిని నెల్లూరు జిల్లాలో ఉంచాలి, తిరుపతిలో కలపవద్దంటే నినాదంతో వందల సంఖ్యలో కలువాయి నుంచి వచ్చిన ప్రజలు మద్రాసు బస్టాండ్ వద్ద నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా రావడంతో ఆ ప్రాంతమంతా ట్రాఫిక్తో నిండిపోవటం, ఇప్పటికే మరమ్మతుల కారణంగా ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఉన్న ఫ్లైఓవర్ను గత కొద్ది రోజులుగా మూసివేయటం, ఇలా అనేక కారణాలతో నెల్లూరు నగరంలోని mini bypass, Muthukuru gate, Harinathapuram, Ramalingapuram, Gandhibomma centre, Pogathota, VRC centre, Leelamahal centre, Madras bus stand, RTC ఇలా నగరంలోని పలు రద్దీ ప్రాంతాలలో వాహనదారులు అధికంగా ప్రవేశించటంతో ట్రాఫిక్ ఎక్కడికక్కడ ఆగిపోయింది. 2 కిలోమీటర్లకి గంటల సమయం పట్టే పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా విజయమహల్ గేట్ మినీ బైపాస్లోని millennium substation, Pogathota, RTC bus stand వద్ద నుండి గాంధీబొమ్మ సెంటర్, కలెక్టరేట్ చుట్టుపక్కల భారీగా ట్రాఫిక్ ఏర్పడింది. ఈ ట్రాఫిక్ కొన్ని గంటల పాటు కొనసాగి వాహనదారులకు చుక్కలు చూపించింది.